Uday Kumar, Matrix palm oil ఇండస్ట్రీస్కి CEO నేను. ఇక్కడ మేము నర్సరీలోంచి మాట్లాడుతున్నాను నేను. మేము నర్సరీకి తెచ్చే మొక్కలు అంటే గింజలు, మొలకెత్తిన గింజలను తీసుకొస్తాము. కోస్టారికా, థాయిలాండు, మలేషియా నుంచి, ఈ మూడు దేశాల నుంచి తీసుకొస్తామండి. మొలకెత్తిన గింజ ఇక్కడికి రావటానికి, నర్సరీ వరకు రావటానికి ఒక 90 రూపాయల వరకు అవుతుంది ముందు. ఆ మొలకెత్తిన గింజలు రాగానే ముందు ప్రైమరీ నర్సరీ అంటాము, షేడ్ నెట్లో పెట్టి పెంచుతాము. అది 3 నెలలు ఉండాలండి. షేడ్ నెట్లో 3 నెలలు పెంచాలి. అలాగూ చాలా జాగ్రత్తగా పర్యవేక్షణలో పెంచాలి. తర్వాత నాలుగో నెల ఈ మొక్కలను బయటికి తీసుకొచ్చి పెద్ద బ్యాగ్స్లోకి మార్చి ఇంకొక 9 నెలలు పెంచాలండి. మొత్తం ఒక సంవత్సరం దాటాకే రైతులకి మొక్కలు ఇస్తామండి మేము. అవి కూడా సంవత్సరం దాటిందని ఇవ్వటానికి కుదరదండి. ప్లాంట్ క్వారంటైన్ నుంచి వచ్చి వాళ్ళు సర్టిఫై చేస్తారు, ఎన్ని మొక్కలు మీరు ఇవ్వచ్చు రైతులకి అన్నది. వాళ్ళు చెప్పిన మొక్కలు ఎన్ని చెప్తే అన్ని మొక్కలే మేము ఇవ్వాలండి. మొక్కల కోసమని రైతు దగ్గర నుంచి 20 రూపాయలు తీసుకుంటామండి. తక్కిన అదంతానేమో సబ్సిడీ రూపంలో వస్తుంది. ఇది రైతులకి అందించే విధానం ఇదండి. తర్వాత మొక్క వేసాక మొదట 3 సంవత్సరాలు దిగుబడి రాదండి ఆయిల్ పాములు. కానీ ఆ 3 సంవత్సరాలు అంతర పంటలు వేసుకోవచ్చు రైతు. దానివల్ల కొంత ఇన్కమ్ వస్తుంది రైతుకి. నాలుగో సంవత్సరం నుంచి దిగుబడి మొదలవుతుంది. నాలుగో సంవత్సరం నుంచి మొదలైన దిగుబడి 25 సంవత్సరాల వరకు వస్తుందండి. ఇది కూడా ఏమైందంటే ఇది సంవత్సరం అంతా కాపు వస్తూనే ఉంటుందండి ఆయిల్ పాములు. కానీ 4 నెలలు వానాకాలం 4 నెలలు ఎక్కువ వస్తుంది కాపు. అందుకని ప్రతి నెల 3 సార్లు కోయమంటారు కంపెనీ వాళ్ళు. తక్కిన వానాకాలం కాని రోజుల్లో నెలకు 2 సార్లు కోయమంటారు. అంటే నెల నెల ఆదాయం వచ్చే పంట ఇది ఒకటేనండి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో మార్కెటింగ్ ప్రాబ్లం లేని పంట ఏదన్నా ఉన్నది అంటే అది ఆయిల్ పామే. ఎందుకంటే రైతు ఎంత పండించినా కొనాల్సిన బాధ్యత కంపెనీది. తెలంగాణ గవర్నమెంట్తో మేము సైన్ చేసాము MOA. Telangana government మాకు మంచిర్యాల జిల్లా ప్లస్ ఆసిఫాబాదు జిల్లా, ఈ 2 జిల్లాలని మాకు ఫ్యాక్టరీ జోన్ కింద చేసింది. మొక్క వేసిన కాడి నుంచి మొక్క వేయటానికి కూడా మార్కింగ్ మేమే వెళ్ళిస్తాం, మా స్టాఫ్ వెళ్ళిస్తారు ఎక్కడెక్కడ మొక్కలు వేయాలనేది. వేసిన కాడి నుంచి అది మా తోటలాగా మేమే చూసుకుంటామండి. మొత్తం అంతా పర్యవేక్షణ అంతా, క్రాప్కి కావాల్సిన ఏమేం చేయాలి, ఎన్ని ఎన్ని ఎరువులు వేయాలి ఏంటనేది మా పర్యవేక్షణలో జరిగిద్ది. అలాగే గెలలు కూడా ఫ్యాక్టరీ వరకు తీసుకురావాల్సిన అవసరం ఉండదండి. మేము కలెక్షన్ సెంటర్లని ఓపెన్ చేస్తాము ఊళ్ళల్లో. ఆ ఊళ్ళో రైతు వేయంగానే అయిపోయింది ఆయన బాధ్యత. అక్కడి నుంచి కలెక్షన్ సెంటర్ నుంచి ఫ్యాక్టరీ తెచ్చుకునే బాధ్యత మాదవుతుందండి.
నా పేరు తిరుపతి, ఉద్యాన అధికారి, చెన్నూరు నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా. ఇక్కడ మనకు 2019వ సంవత్సరంలో గౌరవ ఎమ్మెల్యే గారు, చెన్నూరు ఎమ్మెల్యే గారు వారు రైతులకు ముందు చూపుతోని పంట మార్పిడి పద్ధతులు చేయాలనే ఉద్దేశంతో ఆయిల్ పామ్ మీద మొట్టమొదటగా అవగాహన సదస్సు 2019 డిసెంబర్లో చేయడం జరిగింది. దాని తర్వాత 2020 సంవత్సరం ఫిబ్రవరిలో 35 బస్సులలో ఒక 1200 మంది రైతులని మంచిర్యాల జిల్లా నుంచి చెన్నూరు నియోజకవర్గంలో ఎక్కువ మంది రైతులని అశ్వరావుపేట, ఖమ్మం జిల్లాలకు తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆయిల్ పామ్ తోటలు సందర్శించి అక్కడ ఉన్న ఆయిల్ పామ్ తోట పండిస్తే రైతులు ఏ విధంగా లాభపడుతున్నారో ప్రత్యక్షంగా ఫీల్డ్ మీదకి వెళ్ళి తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. దాని తర్వాత ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారి ముందు చూపుతో, ఎమ్మెల్యే గారి చొరవతో 2020 సంవత్సరంలో మన మంచిర్యాల జిల్లాలోనే చెన్నూరు కాన్స్టిట్యున్సీలో పైలట్ ప్రాజెక్టు కింద ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ జోన్ ఇక్కడ శాంక్షన్ కావడం జరిగింది. దాని తర్వాత నుంచి ఫస్ట్ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మన ఎమ్మెల్యే సార్ సుమన్ గారు దాదాపు ఒక 12 ఎకరాలలో సాగు చేశారు ఆయిల్ పామ్. దాని తర్వాత నుంచి రైతులు చాలా ముందుకొచ్చి ఇప్పుడు మన చెన్నూరు కాన్స్టిట్యున్సీలో సుమారు ఒక 450 ఎకరాల పైన ఆయిల్ పామ్ తోటలు పెట్టుకున్నారు 150 మంది రైతులు. చీడపీడల సమస్య కానీ అటువంటి సమస్య చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి రైతులకు ఈ పంట వేయడం వల్ల ఎక్కువ లాభము కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ 3 సంవత్సరాల తర్వాత 4వ సంవత్సరం నుంచి మనకు ఖాతా దిగుబడి అనేది వస్తుంది. దీని నుంచి మనకు ఎక్కువ దిగుబడి రావడం, ఎక్కువ నూనె ఉత్పత్తి శాతం కూడా ఈ ఆయిల్ పామ్లో ఉంటుంది. ఇక ప్రభుత్వం నుంచి మన ఉద్యాన శాఖ నుంచి రైతులకు డ్రిప్ సిస్టమ్ని సబ్సిడీ రూపంలో అందించడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ రైతులకు 100% రాయితీ, ఇతరులకు బీసీ ఓసీ రైతులకు 90% రాయితీ, పెద్ద రైతులకు 80% రాయితీ కింద డ్రిప్ పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉద్యాన శాఖ నుంచి 4 సంవత్సరాల వరకు మొక్క నాటినటువంటి ఫస్ట్ సంవత్సరం నుంచి 4 సంవత్సరాల వరకు ఒక ఎకరానికి 4,000 రూపాయల చొప్పున అంతర పంటల కోసము, మొక్కల యొక్క సస్యరక్షణ సంబంధించిన చర్యల కోసము ఒక ఎకరాకి 4,000 చొప్పున ఒక రైతుకు ఇవ్వడం జరుగుతుంది.